హలో అండి, అందరికీ నమస్కారం. పొడవు 30, వెడల్పు 60లో ఒక మంచి ప్లాన్ ఇవ్వమని చెప్పి క్లయింట్ అప్రోచ్ కావడం జరిగింది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ రోడ్ మనకు చూడవచ్చు మీరు. ఈస్ట్ రోడ్ మనకు రోడ్ సైడ్ ఏమో 30 ఉన్నది మనకు, అలాగే మిగతా సైడ్ ఏమో 60 ఉన్నది. అయితే ఇది మున్సిపాలిటీ ఏరియాలో ఉంది కాబట్టి వీళ్ళ ఎగ్జిస్టింగ్ రోడ్ వచ్చేసి 25 ఫీట్లు ఉన్నది. కావున 2 ఫీట్ల 6 ఇంచులు సెట్ బ్యాక్ అయ్యి నిర్మాణం చేసుకుందామని చెప్పి వీళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా మంచి నిర్ణయం ఇది. చూడవచ్చు మీరు. ఇది వచ్చేసి ఈస్ట్ రోడ్ మనకు. ఈస్ట్ రోడ్ నుంచి 2.5 ఫీట్లు వెనకకు జరిగారు. జరిగిన తర్వాత మనకు ఆగ్నేయంలో అనేది మెట్లు రావడం జరిగింది. మనకు తూర్పు ఆగ్నేయంలో మెట్లు రావడం జరిగింది. అలాగే ఇక్కడ ముందు భాగాన ఒక కార్ పెట్టుకోవడానికి కార్ పార్కింగ్ కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బీపీ ఉంది కదా, ఇది వచ్చి బోర్ పాయింట్ మనకు. అంటే బోర్ పాయింట్ అనేది పిల్లర్కి ఎదురుగా పిల్లర్కి మూలల్లో రాకుండా వేసుకోవాలి. అందుకని చెప్పి బోర్ పాయింట్ ఇక్కడ మనము పాయింట్ చూపించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి వాటర్ సంప్ ఇవ్వడం జరిగింది. వాటర్ సంప్ కూడా సేమ్ అంతేనండి, ద్వారానికి ఎదురుగా అలాగే కాలం పిల్లర్కి ఎదురుగా కూడా రాకూడదు కాబట్టి ఇక్కడ మనం వాటర్ సంప్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇది వచ్చేసి మనకు సింహద్వారం. మనకు సింహద్వారం నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ హాల్ ఇవ్వడం జరిగింది, మంచి స్పేసియస్గా. హాల్ యొక్క కొలతలు వచ్చేసి 18 ఫీట్ల 3 ఇంచులు, అలాగే 10 ఫీట్ల 10.5 ఇంచులు. ఇక్కడ సోఫా, అలాగే ఇక్కడ కూడా సోఫా వస్తుంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ మనకు చాలా నీట్గా డెకరేట్ చేసుకోగలుగుతాము. దాని తర్వాత ఇది వచ్చేసి డైనింగ్ హాల్ మనకు. డైనింగ్ హాల్ కూడా చాలా మంచిగా మంచి సజెషన్ రావడం జరిగింది. సో 19 ఫీట్లు అలాగే 11 ఫీట్ల 6 ఇంచులు. దాని తర్వాత ఇక్కడ వెనక భాగంలో వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. వాష్ ఏరియా కూడా మంచి స్పేసియస్గా వాషింగ్ మిషను, అలాగే బట్టలు ఉతుక్కోవడానికి అక్కడ ఇద్దరు పర్సన్స్ తిరగడానికి కావాల్సినంత స్పేసియస్గా రావడం జరిగింది. డైనింగ్ హాల్ ఇక్కడ తిన్న తర్వాత ఇక్కడ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి కిచెన్ గురించి మాట్లాడుకుందాం మనము. ఇది వచ్చేసి కిచెన్ మనకు. కిచెన్ కూడా మంచి స్పేసియస్గా ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. క్లయింట్ రిక్వైర్మెంట్ ప్రకారము 10 ఇంటూ 8 ఫీట్ల 1.5 సైజెస్ కిచెన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పూజ రూమ్. పూజ రూమ్ కూడా మంచిగా నీట్గా మంచి సైజెస్తో 5 ఫీట్లు బై 3 ఫీట్ల సైజెస్ పూజ రూమ్ రావడం జరిగింది. ఇది వచ్చేసి రిఫ్రిజిరేటర్ పాయింట్ మనకు. దాని తర్వాత ఇప్పుడు బెడ్రూమ్ విషయానికి వస్తే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ మనకు. మాస్టర్ బెడ్రూమ్ 13 ఫీట్ల 6 ఇంచులు, 11 ఫీట్ల 6 ఇంచులతో మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగింది. ఇక్కడ నైరుతిలో అల్మారా అలాగే సెల్ఫ్ పెట్టుకోవడానికి పాయింట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దీనికి ఆగ్నేయంలో అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది, 4 ఫీట్లు ఇంటూ 6 ఫీట్ల 8 ఇంచులతోని. దాని తర్వాత ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ మనకు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి సైజెస్తో 13 ఫీట్ల 6 ఇంచులు, 10 ఫీట్ల 10.5 ఇంచులతో రావడం జరిగింది. వాస్తు ప్రకారం చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ కంటే పరిమాణంలో సైజులో చిన్నగా ఉండాలి కాబట్టి దీని యొక్క డైమెన్షన్ అనేది కొంచెం తక్కువ చేసి ఇవ్వడం జరిగింది మనము. దాని తర్వాత ఇది వచ్చేసి సెల్ఫ్ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్కి కబోర్డ్స్ అవి చేయించుకోవడానికి. అలాగే ఇది వచ్చేసి మనకు వాష్రూమ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మనం. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది రావడం జరిగింది. ఇది వచ్చి డ్రెస్సింగ్ ఏరియా. ఇక్కడ స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి ఇక్కడ స్థలం ఉంది కాబట్టి దీన్ని డ్రెస్సింగ్ ఏరియా లాగా చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది, చిల్డ్రన్ బెడ్రూమ్ అయిపోయింది. రెండింటికి రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు కామన్ టాయిలెట్ విషయానికి వస్తే ఇక్కడ స్టెప్స్ కింద ఆగ్నేయంలో కామన్ టాయిలెట్ నిర్మించుకోవడానికి ఇక్కడ మనకు అవకాశం ఉంది. ఇక్కడ నిర్మాణం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఓపెన్ స్పేస్, ఇంటి చుట్టూ ఖాళీ ప్లేస్ గురించి మనం మాట్లాడుకుంటే ఉత్తరాన వచ్చేసి 3 ఫీట్ల 6 ఇంచులు అనేది మనం ఖాళీ స్పేస్ వదలడం జరిగింది, ఇన్నర్ టు ఇన్నర్. దాని తర్వాత 4 ఫీట్ల 4.5 4 ఫీట్ల 5 ఇంచులతోని మనకి ఇక్కడ కాంపౌండ్ వాల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ కూడా 1 ఫీట్ 10.5 టోటల్ డెడ్ ఎండ్ వరకు 1 ఫీట్ 10.5 ఖాళీ స్థలం వదిలేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు సౌత్, మన వెస్ట్ సైడ్. ఇది వచ్చేసి సౌత్ మనకు దక్షిణంలో కూడా 1 ఫీట్ 10.5 ఓపెన్ స్పేస్ ఇవ్వడం జరిగింది. అయితే ఇంటి చుట్టూ తిరగడానికి మనకు ఖాళీ ప్లేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ టోటల్ ఇక్కడ వచ్చేసి మెయిన్ గేట్ మనకు మంచిగా విశాలంగా పెద్దగా మెయిన్ గేట్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు టోటల్ ప్లాట్ ఏరియా వచ్చేసి 200 గజాలు మనకు. దాని తర్వాత ఇందులో స్లాబ్ ఏరియా వచ్చేసి 1624 స్క్వేర్ ఫీట్లు అనేది మనకు స్లాబ్ ఏరియా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ప్లాను. దీనికి సంబంధించిన ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ చూడడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ప్రజెంట్ చేస్తాను. అలాగే మీకు ఇంకేదైనా మీకు తెలిసిన డైమెన్షన్స్ ఉంటే మీకు ప్లాన్ కావాల్సిన ఎడల మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క నెంబర్ అనేది మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మన వీడియో నచ్చితే అలాగే ఈ డైమెన్షన్స్తో మీకు తెలిసిన వారు ఎవరన్నా ప్లాట్ ఉంటే వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you.